నెల్లూరు నగర రాజకీయాలు ఒక్కసారిగా తీవ్ర ఉద్రిక్తతకు దారితీశాయి. తాజాగా 5 కార్పొరేటర్లు పార్టీ మారడంతో ఈ నెల 18వ తేదీన నెల్లూరు నగరపాలక సంస్థ మేయర్ పొట్లూరి స్రవంతి జయవర్ధన్పై అవిశ్వాస తీర్మానానికి శ్రీకారం చుట్టారు. ఈ పరిణామాల మధ్య మరో టీడీపీ కార్పొరేటర్ను వైసీపీ నాయకులు బెదిరించారంటూ టీడీపీ కార్పొరేటర్లు సామూహికంగా నెల్లూరు వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో నగరంలో రాజకీయం హీటెక్కింది. నగరంలో నెలకొన్న ఉద్రిక్తత అంశాలపై తెలుసుకోవడానికి టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డితో మా channel9 ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
నెల్లూరు నగరంలో ఇప్పటి వరకు ప్రశాంతమైన వాతావరణం ఉంది. ఈరోజు హీట్ ఎక్కింది. కారణం ఏంటంటే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఎంట్రీ ఇచ్చాడు. ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి నెల్లూరు నగరం హీట్ ఎక్కింది. ప్రస్తుతం ఆయన 5 కార్పొరేటర్లని వైసీపీలో చేర్పించారు టీడీపీ నుంచి. దీంతో నెల్లూరులో ఒక్కసారిగా ఉద్రిక్తమైన వాతావరణం ఏర్పడింది. ఆల్రెడీ ఈ నెల 18న మేయర్ పొట్లూరు స్రవంతిపై అవిశ్వాస తీర్మానానికి శ్రీకారం చుట్టారు. ఈ నేపథ్యంలో తాజాగా ఈ మార్పులు చేర్పులు, డబ్బు రాజకీయాలు వ్యవహారంలోకి వచ్చాయి. ఈ నేపథ్యంలో టీడీపీ కార్పొరేటర్ను కూడా బెదిరించినట్టు మనకు సమాచారం ఉంది. ఇప్పుడే వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో టీడీపీ కార్పొరేటర్లు ఫిర్యాదు చేశారు. ఎవరు బెదిరించారు, ఎందుకు బెదిరించారు అన్న విషయాన్ని బెదిరించిన కార్పొరేటర్లు అడిగి తెలుసుకున్నాం.
ఒక అరగంట ముందర వేదాయపాలెం దగ్గర ఉన్నాను నేను. అయితే 24వ డివిజన్ ఉడత మురళి యాదవ్ అని ఆయన ఫోన్ చేసి ఎక్కడున్నావు అన్నాడు. నేను వేదాయపాలెంలో ఉన్నానన్న. ఆయన రేపు 18 ఎలక్షన్, మేయర్ ఎలక్షన్ ఉంది కదా, దాంట్లో నువ్వు ఓటేయకుంటే నిన్ను ఈరోజు 5 మందిని చేర్చాం కదా, అదేవిధంగా నీకు డబ్బులు కావాలన్నా లేదని అంటే నువ్వు డబ్బులు తీసుకోకపోతే నిన్ను చంపేస్తాం, నిన్ను చంపేస్తాం, 3 సార్లు నిన్ను చంపేస్తాం అనే విధంగా నన్ను బెదిరించి, లేదు గంజాయి బ్యాచ్తో లేపేస్తాం అనే విధంగా బెదిరించాడు. బెదిరింగానే నేను చెప్పాను ఏమని, ఈ బెదిరింపులు మీకు ఎవరున్నారో వెనక ఆ బెదిరింపులు చూసుకొని మమ్మల్ని బెదిరిస్తున్నారా కానీ అని నేను గట్టిగా సమాధానం చెప్పి,
ఎవరున్నారని భావిస్తున్నారు?
ఎవరో మేము ఉన్నారనే ఉద్దేశంతో ఆయన మాకు ఎవరుండారో అని వాళ్ళ పేర్లు చెప్పలేదు, వాళ్ళు ఎవరుండారో అని మా సంగతి తెలుసా మీకు ఎవరుండారో అని బెదిరించాడు. అందుకని మేము వచ్చి ఈరోజు 5th town CI గారికి కంప్లైంట్ ఇచ్చి, సిఐ గారికి కూడా ఇప్పుడే నేను విలేకరుల సమావేశంలో చెప్తున్నాను, ఖచ్చితంగా వాళ్ళని కఠిన చర్య తీసుకోవాలని. ఆయనకు తోడు 19వ డివిజన్లో నారాయణ అనే ఆయన కూడా, ఆయనకి ఇద్దరు ఒకేసారి మాట్లాడారు. ఈరోజు సిఐ గారికి నేను కఠినంగా చెప్తున్నా ఏంటంటే, నన్ను బెదిరించారు, ఇలాగే ఎంతమందిని బెదిరిస్తారో, ఈయన అదే ఈ మధ్య 24వ డివిజన్లో గంజాయి బ్యాచ్ ఎక్కువైంది. ఆ గంజాయికి ఈయన కూడా సపోర్ట్ ఉన్నాడు. అందుకని ఈయన ఆ విధంగా బెదిరించాడు. నేను సిఐ గారికి కూడా ఈరోజు మనవి చేస్తున్నాను, ఖచ్చితంగా అతన్ని కఠిన చర్య తీసుకోవాలని కోరుతున్నాను.
ప్రస్తుతం శ్రీనివాసులు రెడ్డి అనే కార్పొరేటర్ను బెదిరించినట్టు చెప్తున్నారు. ఇప్పటి వరకు టీడీపీని ఒక తాటి మీద నడిపిస్తూ నెల్లూరు నగర కార్పొరేషన్లో తనదైన శైలిలో ముద్ర వేసిన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మనతో ఉన్నారు. ఇప్పటి వరకు అవిశ్వాస తీర్మానం అప్డేట్స్ అన్ని ఆయనే చేస్తున్నాడు. ఎలా పెడిపోతున్నారు అవిశ్వాసం?
అవిశ్వాస తీర్మానం ఖచ్చితంగా నెగ్గుతాం సార్. ఇప్పుడు ఏమీ కాల, ఇంకా వారం రోజులు టైం ఉంది, దాని మీద పెద్ద ఆలోచన లేదు. కానీ అయితే నెల్లూరు నగరంలో లేని విధంగా కొత్త కొత్త పోకడలు, వింత పోకడలు, బెదిరింపు ధోరణులు. ఎందుకంటే ఈరోజు మేము అధికారంలో ఉన్న అహంకారంతో కానీ ఎక్కడా పోకుండా ఒక పద్ధతి ప్రకారం ప్రజాస్వామ్య పద్ధతిలో, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ, మా ముఖ్యమంత్రి మాకు నేర్పించింది ఇది. అయితే ఎవరైతే ఈరోజు బెదిరిస్తున్నారో ఆ వైసీపీ సైకో బ్యాచ్ వారికి వారి అధినాయకుడు నేర్పించిన ఆ విధంగా ఆ ఏర్పాట్లో ఉన్నారు. తప్పకుండా దీని మీద పోలీసు వారికి చెప్పాం, అరెస్టు చేయడమే కాదు వారి వెనక ఎవరున్నారో కూడా తీయాల్సిన బాధ్యత ఉందని కూడా తెలియజేసాం సార్.
ఇప్పుడే అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ నేను ఒక కార్పొరేటర్ని వాళ్ళ నుంచి తీసుకుపోయినా నేను విజయం సాధించినట్టే అంటున్నాడు. దాని మీద మీ కామెంట్?
సార్ అది ఆయన ఇష్టం, కానీ ఒక కార్పొరేటర్ తీసుకుపోయేదా రెండు కార్పొరేటర్ తీసుకుపోయినా వాళ్ళందరేమి ఎవరో కానీ మీకు తెలుసు, ఆయనకు తెలుసు, నాకు తెలుసు, కానీ ఆయన కామెంట్ మీద పెద్దగా స్పందించాల్సిన అవసరం.
మీరు రేపు 18వ తేదీ ఎలాంటి వ్యూహాన్ని మీరు అవలంబించబోతున్నారు? మీరు ఏదైనా క్యాంపు రాజకీయాలు ఏమైనా స్టార్ట్ చేయబోతున్నారు?
అవన్నీ కూడా వ్యూహాలు, ప్రతి వ్యూహాలు అవన్నీ కూడా చెప్పే కాదు కన్నా మీకు కూడా తెలుసు కదా, అవన్నీ కూడా చూస్తారు నా రాబోయే.
మొత్తం మీద వ్యూహ ప్రతివ్యూహాల్లో ప్రస్తుతం నెల్లూరు నగర కార్పొరేషన్లో రాజకీయం రంగులు మారుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ప్రస్తుతం మనం వేదాయపాలెం పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాం. అదేవిధంగా 2 టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర కూడా వైసీపీ ధర్నా చేసే దానికి ఉపక్రమిస్తుంది. కెమెరామెన్ సురేష్తో జయరాజ్, నెల్లూరు.